ధర్మ, ఐశ్వర్య శర్మ హీరో హీరోయిన్లుగా నటించిన సినిమా డ్రింకర్ సాయి. ఈ చిత్రాన్ని Everest Cinemas, Smart Screen Entertainments banners పై బసవరాజు శ్రీనివాస్, ఇస్మాయిల్ షేక్, బసవరాజు లహరిధర్ నిర్మించారు. కొన్ని వాస్తవ ఘటనల ఆధారంగా దర్శకుడు కిరణ్ తిరుమల సిటీ చిత్రాన్ని రూపొందించారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఏడున గ్రాండ్ థియేట్రికల్ రిలీజ్ కు వచ్చిన డ్రింకర్ సాయి సినిమా యునానిమస్ గా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఈ నేపథ్యంలో సినిమా ప్రత్యేక ప్రదర్శనను మీడియా మిత్రుల కోసం ఏర్పాటు చేశారు మేకర్స్. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు.
ముందుగా నాకు ఇండస్ట్రీలో స్థానం స్థానాన్ని ఇచ్చిన ప్రేక్షక డ్రింకర్ సాయి ప్రేక్షకులకి అండ్ మీడియా సోదరులకి చాలా thanks అండి. అందరూ ఇండస్ట్రీలో కొత్త వాళ్ళని తొక్కేస్తారు అది ఇది అన్నారు, అదంతా ట్రాష్ అని చెప్పి మీరు అందరు నిరూపించారు, మీడియా వాళ్ళందరికీ నిరూపించారు. టాలెంట్ ఉంటే ఖచ్చితంగా మేము పైకి తీసుకెళ్తాం, ఇంకెక్కువ పైకి తీసుకెళ్తాం అని నిరూపించారు. చాలా thanks అండి అందరికీ పేరు పేరున. అండ్ అందరికీ పర్సనల్గా ఫ్యామిలీస్కి షో వేయాలని అనుకున్నాను. అండ్ దానికి మీరందరూ వచ్చి ఈ షోని చూసి విజయవంతంగా అందరూ మీరు అనుకునే నాకు షేర్ చేశారు. మీరు చెప్పినవి అన్నీ నా నా మనసులోనూ నా బ్రెయిన్లో ఉంటాయి. ముందు ప్రతి సినిమా ఒక లెసన్, నేను దానిలో నుంచి నేర్చుకుని ప్రతి దాంట్లో ఆ తప్పులు మళ్ళీ రాకుండా నేను చూసుకుంటూ నేను ఇంకా మం ఇంకా పెద్ద పెద్ద సక్సెస్కి నేను ట్రై చేస్తాను. ముందుగా వచ్చిన సక్సెస్కి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. దీనికి ముందు నేను తృప్తి పడాలి. అండ్ ఇంకా మంచి సక్సెస్, బిగ్ సక్సెస్ కోసం నేను నేను చేయని ప్రయత్నం ఉండదు. నేను ఇట్లాగే ప్రయాణిస్తాను, ప్రయాణిస్తూ ఉంటాను. మీరు కూడా నన్ను ఇలాగే కొంచెం సపోర్ట్ చేస్తూ ఉండండి. అందరికీ చాలా thanks అండి, చాలా thanks. నేను నేను.
హృదయపూర్వక నమస్కారాలు. సెకండ్ వీక్ రన్నింగ్ అవుతుందండి సినిమా, అది తొమ్మిదో తొమ్మిదో తారీఖు వరకు ఉంది. మేము అనుకున్నట్టే ఈ సినిమా బాగా రీచ్ అయింది, జనాలందరికీ రీచ్ అయిందండి. నేను ఏదైతే అనుకున్నానో కాన్సెప్ట్, ఆ కాన్సెప్ట్కి అయితే చాలా మంది ఫీల్ అయ్యారు. డెఫినెట్గా నా ఫోన్ చేసి చెప్పారు. బయట టాక్ కూడా మంచి టాక్ ఉంటాం, పైగా మా ప్రొడ్యూసర్స్ కూడా ఫుల్ హ్యాపీగా ఉంటాం. మా హీరోకి మా హీరోయిన్కి అందరికీ మంచి పేరు వచ్చింది. సినిమాలో చేసినటువంటి ప్రతి క్యారెక్టర్కి మంచి పేరు వచ్చింది. అందరూ బాగా చేశారు. దగ్గర దగ్గరగా ఒక ఇరవై మంది వరకు కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు ఈ సినిమాతో. నేను అందరూ ఫుల్ హ్యాపీ. ఇప్పుడు కలెక్షన్స్ వైజ్గా కూడా ఏంటంటే పది బయట పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి యాక్చువల్ చెప్పాలంటే. అంటే మేము వెళ్తే కానీ మాకు తెలియలేదు అది. అలాంటిది మా
ప్రెస్ అండ్ ప్రింట్ మీడియాకి చాలా thank you అండి. రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది. ఆడియన్స్ సినిమాని యాక్సెప్ట్ చేశారు. మేము అనుకున్న దానికంటే చాలా బాగా వెళ్ళింది. At least like cinema theatre వరకు తీసుకొని రావడానికి చాలా ట్రై చేసాం మేమైతే. అసలు వస్తారా రారా అనే దాంట్లో ఉన్నాము. ఫస్ట్ వీక్ కాకుండా సెకండ్ వీక్ కూడా థియేటర్స్లో రన్ అయింది. స్టిల్ నో రన్ అవుతుంది ఇంకా ఫ్యూ థియేటర్స్లో. So we are very happy అండి.
Thanks for accepting our film. And print and press మీడియాకి చాలా thank you అండి. మీరు ఉండడం వల్లే మా సినిమా అనేది అంత దూరం ఆడియన్స్ వరకు సినిమా రీచ్ అయింది.
ఇద్దరు క్యారెక్టర్స్ చాలా నీట్ గా వెళ్ళాయి and second half background B G M score తో ఎమోషన్ చాలా క్యారీ అయింది. అండ్ నాకు ఫేవరెట్ సీన్, మీరు ఇందాక చందు గారు వేరే వాళ్ళని అడిగినప్పుడు నాకు అనిపించింది, ఆ, ధ- ఆ, ధర్మ గారు, మీరు యాక్చువల్లీ మిమ్మల్ని చూసిన తర్వాత మీరు డ్రింకర్స్ అని థాట్ లోనే నేను ఉన్నాను చాలాసేపు. సో నాకు ఓవరాల్ గా సినిమా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ గా చాలా నచ్చింది. క్యారెక్టర్స్ కూడా చాలా బాగా ప్లే చేశారు. అండ్ ఇందాక.